దేవుని వాక్యంలో నుండి ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పది నుంచి నేను చదువుతాను. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుచు ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుకరేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వాదింపబడును. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని భయపడి, ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న నా రాయి తీసి దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. తిమోతి మొదటి పత్రిక మూడో అధ్యాయము, తిమోతి మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుండి నేను చదువుతాను. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తింపాలనో అది నీకు తెలియజేయాలని ఈ సంగతులు నీకు వ్రాయిచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. దేవుని వాక్యంలో నుండి మనం ఇప్పుడు చదివిన భాగంలో యాకోబు ఆయన ప్రయాణములో తండ్రి యొద్ద నుండి తల్లి యొద్ద నుండి ఆయన బయలుదేరి ప్రయాణం చేస్తున్నప్పుడు అతను ఒక చోటికి రావలసి వచ్చింది. బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళుతున్నప్పుడు ఒక చోట అక్కడ ఆగాల్సి వచ్చింది. రాత్రి సమయంలో ఒక చోట ఆగాల్సి వచ్చింది. అమ్మ ఎవరు బైబిల్ చూడబాకండి, అమ్మ నాకు సమయం తక్కువ ఉంది కాబట్టి మీరు జాగ్రత్త వినండి. ఆ సమయంలో అతను ఆగి ఆ రాత్రికాలం ప్రయాణము ఆగినప్పుడు అక్కడ ఒక చోట పడుకున్నాడు. ఒక తలగడగ చేసుకొని ఒక రాయి పెట్టుకొని పడుకున్నప్పుడు అతను ఒక కలను చూస్తూ ఉన్నాడు. ఆ కలలో ఒక ప్రత్యేకమైన ఒక దృశ్యం అతనికి కనబడుతుంది. ఏమిటంటే, భూమి మీద నుండి ఆకాశపు కొన అంటుకునేలాగా ఒక నిచ్చెన వేయబడినట్లుగా చూస్తున్నాడు. బహుశా ప్రపంచంలో ఇంత పెద్ద నిచ్చెన ఎక్కడ ఉండదేమో. చాలా పెద్ద నిచ్చెన కదా, ఎంతో పెద్ద నిచ్చెనలు ఉంటాయి. ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ను కూడా కలపగలిగే నిచ్చెనలు ఎన్నో ఉంటాయి. మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు ఎక్కగలిగే నిచ్చెనలు కూడా ఉంటాయి. కానీ ఆనాడు యాకోబు చూసినంత పెద్ద నిచ్చెన, అతను భూమి నుండి ఆకాశమునకు వేయబడిన ఒక నిచ్చెన చూశాడు. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచు దిగుచు ఉన్నారు. ఆ నిచ్చెన కొన అంచున, అంటే ఆ నిచ్చెన కొన మీద ఆ చివర దేవుడు నిలుచుని ఉన్నాడు. నిలుచుని యాకోబుతో మాట్లాడుతూ యాకోబు చెప్తున్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని చెబుతూ, ఇదిగో నేను వారికి చేసిన వాగ్దానమును బట్టి, నీ పితరులకు చేసిన వాగ్దానమును బట్టి, ఇదిగో ఈ దేశమును నీకును నీ సంతానమునకును నేను ఇవ్వాలనుకుంటున్నాను అని దేవుడు మాట్లాడుతూ, నీ వంశముల ద్వారా, నీ వంశము ద్వారా ఈ భూమి మీద ఉన్న సమస్త వంశావళి కూడా ఆశీర్వాదించబడుతుంది అని చెప్తూ ఉన్నాడు. ఈ ఈ దృశ్యాన్ని చూడగా యాకోబు దిగ్గున లేచాడు. భయపడ్డాడు యాకోబు. యాకోబుకి ఏం కలిగింది? భయము కలిగింది. భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది ఎలాంటిదంటే పరలోకపు గవిని అని అనుకున్నాడు. దేవుని యొక్క మందిరమును గూర్చిన ప్రత్యేకత. ఆ కిందకు వచ్చేసరికి అతను ఒక రాయిని నిలబెట్టి నూనె పోసి ఆ యొక్క ప్రాంతానికి ఒక పేరు పెట్టాడు. ఏం పేరంటే బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అంటే దేవుని మందిరము. అప్పటి వరకు ఆ ఆ యొక్క ప్రాంతానికి వేరే పేరు ఉంది. ఏం పేరు అది? లూజు. లూజు అంటే ఎడబాటు అని అర్థం. ఏమిటది? ఎడబాటు. ఇతను తండ్రి నుండి ఎడబాటు ఎడబాటు కలిగింది, తల్లి నుంచి ఎడబాటు కలిగింది, అన్న నుండి ఎడబాటు కలిగింది, పుట్టిన ఊరు నుంచి ఉన్న ప్రాంతము నుండి ఎడబాటు కలిగి ఒంటరి వాడైనప్పుడు ఇతనికి ఒక దర్శనము కలిగింది. ఆ దర్శనములో దేవుని యొక్క దర్శనమును చూడగలిగాడు. దేవుని దర్శనము చూసినప్పుడు అతనికి అర్థమైంది, ఇది దేవుని మందిరము అని అర్థమైంది. ఆ మందిరము గురించి పౌలు తిమోతికి పత్రిక రాస్తూ ఏమంటున్నాడంటే, చూడండి, మనం ఇందాక చదివాం, జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఎలాగో ప్రవర్తించవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమై ఉన్నది, ఆధారమై ఉన్నదట. సత్యమునకు ఆధారమై ఉన్న సంఘం అది. జీవము కలిగిన దేవుని సంఘం అది. దేవుని మందిరము అంటే దేవుని సంఘము, జీవము కలిగిన దేవుని సంఘము. ఆ సంఘములో ఎలా ఉండాలో నీకు తెలియపరచాలనుకుంటున్నాను తిమోతి అని మాట్లాడుతున్నాడు. ఈ సంఘం ఎక్కడి నుండి వచ్చింది అంటే చూడండి, పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో ఏమంటాడంటే, పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిది, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచి ఉన్నాడు. చాలు చాలమ్మా. ఈ సంఘము ఎలాగ జీవము కలిగిన సంఘముగా మార్చబడిందంటే, ఈ సంఘము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన సంఘం. దేవుడు పిలిచాడు, చీకటిలోనే ఉన్నారా, రండి వెలుగులోకి అని పిలిచాడు. చీకటిలో, మరణాంధకారములో, మరణ ఛాయల్లో, లోకములో, శాపములో, పాపములో బ్రతుకుతున్న వారిని వెలుగులోకి పిలిచి వారిని జీవము కలిగిన సంఘముగా మలిచాడు. ఆ జీవము కలిగిన సంఘము ఎలా ఉండాలో, మందిరములో ఎలా ప్రవర్తించాలో, ఆ సంఘము యొక్క జీవితం ఎలా ఉండాలో పౌలు చెప్పాలని ఆశపడ్డాడు. సంఘము జీవము కలిగినది. సంఘం ఎలాంటిది? జీవము కలిగినది. ఈ యొక్క నిచ్చెన ఈ భూమి మీద నుండి ఎక్కడికి వేయబడింది? ఆకాశముకు వేయబడింది. ఆ నిచ్చెన ఆకాశముకు వేయబడితే ఆ నిచ్చెన మీద పైనుండి క్రిందకి దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభై ఒకటో వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం యాభై. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. ఆనాడు యాకోబుకి దేవుడు ముందుగానే దర్శనమిచ్చాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దర్శన భాగ్యము ఆనాడు యాకోబుకి కలిగింది. తను ఆయన శిష్యులకు చెప్తున్నాడు, ఆకాశము తెరవబడుట, ఇదిగో మనుష్య కుమారుని మీద దేవదూతలు పైకి ఎక్కుచూ దిగుచూ ఉండుట మీరు చూస్తారు.
అని ఎంత చక్కగా చెప్తూ ఉన్నాడు. జీవము కలిగిన సంఘములో, దేవుని మందిరములో ఓ నిచ్చెన వేయబడి ఉంది. అది పరలోకము దాకా, పరలోకపు అంచు దాకా వేయబడి ఉంది. ఆ అంచున నిలబడిన వాడు సర్వోన్నతుడైన దేవుడు. ఆ నిచ్చెన ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన ఆ యొక్క సంఘము నుండి దేవుని యొక్క సన్నిధికి ఆయనే మధ్యవర్తి అయి ఉన్నాడు. అలాంటి జీవము కలిగిన దేవుని సంఘంలో ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో మనం నేర్చుకోవాలి కదా. ఎలా ఉండాలి దేవుని సంఘములో, ఎలా జీవించాలి దేవుని సంఘములో మనము నేర్చుకోవాలి. ఆనాడు హుమెనైను, ఫిలేతు, అలెగ్జాందరు దేవుని సంఘములో ఎలా ఉండకూడదో వారిని చూస్తే అర్థమైపోద్ది. ఎలా ప్రవర్తించకూడదో దేవుని సంఘములో వారిని చూస్తే తెలిసిపోతుంది. కారణం ఏమిటంటే వారికి ఆ సర్వశక్తిమంతుడి యొక్క గొప్పతనం వారికి అర్థం కాలేదు. అర్థమైతే అలా ఉంటారా? ఉండరు కదా. చూడండి కొన్ని మాటలు. నిర్గమకాండం పంతొమ్మిది పదహారు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘము, బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాలెములోని ప్రజలందరూ వణికిరి అంటాడు. ఆ సంఘములో ఆనాడు ఆ యొక్క మొట్టమొదటిగా దేవుడు ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీని వేరుపరిచిన తర్వాత మొదటి సంఘము అక్కడ కనబడుతూ ఉంటుంది. వారు ఒక దర్శనమును చూస్తూ ఉన్నారు. వారు కనులారా వారు మెలకువతో ఉన్నప్పుడే వారు చూస్తూ ఉన్నారు. వారందరి ఎదుట ఒక దృశ్యం ఏమిటంటే భయంకరమైన మెరు ఉరుములు ఆ పర్వతం మీద ఉరుములు. ప్రభు అన్నాడు, ఈ పర్వతం ఎవరు తాకూడదు. మోషే, నేను ఈ పర్వతమున మీదకి దిగినప్పుడు అపవిత్రులు ఎవరు దీన్ని తాకూడదు, ఏ ప్రజలు కూడా దీన్ని తాకూడదు. ఆ పర్వతం మీద నేను ఉంటాను అని చెప్పాడు. ఆ పర్వతమును ప్రజలు చూస్తూ ఉన్నప్పుడు ఉరుములు మెరుస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి, సాంద్రమేఘము, బోర యొక్క మహాధ్వని కలిగింది. పాలెములో ఉన్న వారందరూ కూడా, ప్రజలందరూ కూడా వణికిపోతూ ఉన్నారు.
వారికి భయము కలిగింది. వారికి ఏం కలిగింది? భయము కలిగింది. దేవుణ్ణి ఎదుర్కొనుటకు మోషే పాలెములో నుండి ప్రజలను అవతలకి రప్పింపగా వారు పర్వతము దిగున నిలిచిరి. యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూప ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు కూడా మికిలి కంపించెను. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మనం అనుకున్నట్లు కాదు ఆయన. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన దేవునికి దేవునికి భయపడవలసిన సంఘము నేడు దేవుడికి భయపడటం లేదు. భక్తి చూపిస్తున్నారు సంఘం. సంఘములో భక్తి ఉంది, ఏమి లేదు, భయము లేదు. భక్తిని చూపించగలుగుతున్నారు కానీ దేవుడంటే భయపడట్లా. ఆయనను చాలా తేలికగా తీసుకుంటున్నారు. ఆయన చాలా తేలికగా అనిపిస్తున్నాడు. అందుకని భయము లేదు. ఆయన యొక్క ఆ ప్రత్యక్షత, ఆయన మహిమను, ఆయన గొప్పతనమును ఆనాడు ఇశ్రాయేలీలు వారు కనులారా చూచారు. ఆయన రావాలంటే ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము, భయంకరమైన బూరధ్వని వినబడినప్పుడు ఆయన వచ్చాడు. ఎంత ఎంత భయంకరుడో తెలుసు ఆయన, ఎంత భయంకరుడో తెలుసు ఆయన. అది నేడు సంఘములో తెలియడం లేదు. అందుకని దేవుని మందిరం అన్నా, భక్తి అన్నా, ప్రార్థన అన్నా, దేవుని వాక్యం అన్నా చాలా తేలికైపోయింది, చాలా తేలిక అయిపోయింది. దేవుని రాకడ వస్తూ ఉన్నది, ఆ బూరధ్వని వినబడే సమయము ఆసన్నమైనది. సిద్ధపడవలసిన సంఘములో దేవుడంటే భయము కనబడటం లేదు. అందుకని దేవుడంటే తేలికైపోయాడు మనుషులకు. జీవము కలిగిన దేవుని సంఘం అంటే దేవునికి భయపడవలసిన సంఘమై ఉండాలి, దేవునికి లోబడవలసిన సంఘమై ఉండాలి. అలాంటి వారుగా నేటి దినాల్లో ఉండాలి. ఇక మనం అడిగేవలసినవి ఈ లోకములో ఉన్న వాటిని అడిగే రోజులు పోయినాయి. అవి కాదు, ఎత్తబడే గుంపులో ఉంటావో లేదో ఇది కావాలి మనం అడగాల్సింది. సిద్ధపాటు కావాలి, దేవుని రాకడకు ఆయత్తపడాలి, అది కావాలి. ఎందుకాలో తెలుసా? దేవుడు భయంకరుడు.
ఆయన ఎదుట నిలబడాలి అంటే చూడండి ఒక మాట, ఆ తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేనో వచనం, ఆరు పదిహేను. శ్రీమంతుడును అద్వితీయుడును అగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగిన వాడై ఉన్నాడు. మనుషులలో ఎవడు కూడా ఆయనను చూడలేడు, చూడనేరడు కూడా. ఎలాంటి వాడైనా ఎవరు కూడా సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే నివస. ఆయన అమరత్వం కలిగిన వాడు. ఆయన రాజులకు రాజు అయి ఉన్నాడు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు, ఆయన శ్రీమంతుడై ఉన్నాడు, సర్వాధిపతి అయి ఉన్నాడు ఆయన. అలాంటి దేవుని ఎదుట ఉన్న సంఘము భయముతో ఉండాల. దేవుడికి లెక్క చెప్పాలని భయం ఉండాలి. దేవుడు చూస్తున్నాడనే భయం ఉండాలి. దేవుడు ప్రతి విషయమును మనల్ని పరిశీలిస్తున్నాడనే భయం ఉండాలి. ఆయనకి భయముతో లోబడే వారమై ఉండాలి. చూడండి నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వనియు, ఆ పర్వత ధూపమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లా నేను, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము. ఆ చాలు వాళ్ళు అంటున్నారు. వారందరూ భయపడి దూరంగా నిలిచిపోయారు, దూరం వెళ్ళిపోయారు, దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకని? దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆయన మాటలకు ఎదురు నిలబడలేకపోయారు, వినలేకపోయారు వాళ్ళు. ఆ ఉరుములకు, ఆ మెరుపులకు, ఆయన మహిమకు ఎదుట నిలబడలేకపోయారు. నిలబడలేక దూరంగా వెళ్ళిపోయి మోషేతో అంటున్నారు, బాబు మేము మేము మాట్లాడలే, మీరే మాట్లాడండి మాతో, మీరే ఆ దేవుడు ఏం చెప్తున్నాడో విని మీరే మాతో మాట్లాడండి. చూసారా సంఘము ఎలా అయిపోయిందంటే, దేవుడు వాక్యము వినబడుతూ ఉన్నప్పుడు నిలబడలేని స్థితిలోకి వెళ్ళి దూరంగా నిలుచొని ఏం చెప్పారు ఇవాళ, ఏమన్నారు ఇవాళ, ఎంతమంది వచ్చారు ఇవాళ అని చెప్పుకునే దిశగా పోయారు కదా. ఇట్లున్నారు ఇప్పుడు సంఘము దేవుని మాటలకు చెవి యొగ్గలేని స్థితిలో ఉంది.
ఆ భయంకరుడైన దేవుడు మాట్లాడుతూ ఉంటే తమ పాపములు కనబడుతున్నాయి కాబట్టి నిలబడలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. చాలామంది అలాగే ఉన్నారు, చాలామంది అదే స్థితిలో ఉన్నారు. దేవుని వాక్యము ఎదుట నిలబడలేరు. ఎందుకంటే వారి రహస్య పాపములన్నీ ఆ వెలుగులో కనబడిపోతూ ఉంటాయి. అందుకనే నిలబడలేని స్థితిలోకి వెళ్ళిపోతారు, దూరం అయిపోతూ ఉంటారు, దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అందుకనే బైబిల్ చదివే వాళ్ళు తక్కువ, దేవుని వాక్యం పూర్తిగా వినేవాళ్ళు తక్కువ, వాక్యానుసారంగా నడిచే వాళ్ళు చాలా తక్కువ. ఎట్లా అయిపోయారు? జీవం కలిగిన సంఘంలో వాక్యానుసారంగా నడవలసిన సంఘం, దేవుడు మాట్లాడుతుంటే వినవలసిన సంఘం, దేవుడు మాట్లాడుతుంటే దూరంగా వెళ్ళిపోయే పరిస్థితికి ఎందుకు వస్తున్నారు? ఆయనకు భయపడట్లేదు, ఆయనకు భయపడట్లేదు. అందుకనే మోషే ఏమంటున్నాడంటే, అందుకు మోషే, భయపడకుడి, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని ప్రజలతో. ఆ మోషే ఏమంటున్నాడు? మొదటి మొట్టమొదటిగా ఇక్కడ రెండు వ్యతిరేకంగా ఉంటాయి. మొదటిది భయపడకుడి అన్నాడు, రెండవది భయము కలిగి ఉండాలి అంటున్నాడు. మొదటిది దేనికి భయపడొద్దు అంటున్నాడు ఆయన? ఆ ఉరుములకు, ఆ మెరుపులకు, ఆ సాంద్ర మేఘానికి, ఆ మహాధ్వనికి భయపడవద్దు అంటూ, ఎందుకో తెలుసా? ఆయన ఏమంటున్నాడంటే, మిమ్మును పరీక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకు దేవుడు వేంచేసెనని ప్రజలతో. దేవుడు మనలను పరీక్షించాలి, అది ఆయన ఉద్దేశం. మనల్ని పరీక్షించాలనుకుంటాడు. అందుకనే మనకి మన పక్కన కూర్చున్న వాళ్ళతోనే అవమానాలు ఎదురవచ్చు కొన్నిసార్లు. కొన్నిసార్లు నిందలో మన చుట్టూ ఉన్న వాళ్ళతోనే రావచ్చు కొన్నిసార్లు. ఆ వాటికి భయపడకూడదు. భయపడవలసింది దేవునికి. దేవుని ఎదుట పాపము చేయకుండా ఉండునట్లు దేవుడు పరీక్షిస్తున్నాడనే గ్రహింపు మనకి రావాలి. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. నీ విశ్వాసం యొక్క పరిమాణం ఎంతుందో, నీ విశ్వాసం యొక్క సమర్థత ఎంతుందో, దేవుని ఎదుట నీవు నిజంగా నిలబడగలుగుతావో లేదో అని దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షించినప్పుడు కొన్ని ఉరుములు, కొన్ని మెరుపులు, కొన్ని ధ్వనులు వినబడతాయి. వినబడినప్పుడు భయపడకుండా దేవునికి భయపడి పాపము చేయకుండా ఉండాల. జీవము కలిగిన దేవుని సంఘము లోకములో ఉన్న పరిస్థితులకు భయపడి నీవు పాపమునకు ప్రేరేపించబడకూడదు. నీవు పాపములో పడిపోకూడదు. నోటి చేత కానీ, చూపుల చేత కానీ, వినికిడి చేత కానీ, నీ ఆలోచనల చేత కానీ, నీ నడవడి చేత కానీ, నీ ప్రవర్తన చేత కానీ పాపములో పడకూడదు. ఎందుకంటే నువ్వు దేవునికి భయపడాలి. ఎందుకని ఈ పరిస్థితులు నిన్ను ఏమీ చేయలేవు. ఇక నిన్ను నన్ను ఏమైనా చేయగలిగిన వాడు ఎవరో తెలుసా? దేవుడు మాత్రమే. దేవాది దేవుడు మాత్రమే. సర్వ సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. నీకు నాకు ఒక ఆయన మాత్రమే అయితే నరకంలో పడేయగలడు, లేదా పరలోకములకు తీసుకుని వెళ్ళగ. ఆయనకి మాత్రమే సామర్థ్యం ఉంది, ఆయనకి మాత్రమే అంతటి శక్తి కలిగిన వాడు ఆయన. ఆయనకి మాత్రమే ఉంది ఆ అధికారం, ఆయనకి మాత్రమే ఉంది. నువ్వు భయపడవలసింది ఎవరికి? దేవునికి భయపడాలి. ఈనాడు దేవునికి భయపడటం లేదు. మనుషుల తట్టు తిరుగుతున్నారు, మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల మాటలకు వింటున్నారు, లోకంలో పడిపోతున్నారు, పాపంలో పడిపోతున్నారు, దేవుని యొక్క సన్నిధిలో నుండి దూరం అయిపోతున్నారు. నిలబడవలసిన సంఘము నిలబడకుండా తిరిగి మరలా మునుపటి స్థితికి, తిరిగి మరలా ఆ లోకములో ఆ పాత స్థితికి పడిపోతూ నీ భక్తిని పోగొట్టుకునే స్థితిలో నీవు ఉన్నట్లయితే జాగ్రత్త. నీవు భయపడేది ఏది కూడా నిన్ను రక్షించలేదు. కానీ నీవు భయపడకుండా నీవు పక్కకు వదిలేసావు చూసావా, నీవు భయపడకుండా చులకనగా తీసేస్తున్నావు చూసావా, ఆ దేవుడు ఎంత భయంకరుడో ఆ రోజు నిలబడినప్పుడు నీకు అర్థమైంది ఆయన ఎంత భయంకరుడో. అందుకని ఆయన ఎదుట మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మాట చూడండి, ఆయన ఏమంటాడంటే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చు. అదే క్షమించిన లాస్ట్లో ఈ ఒక మాట చెప్పేద్దాం. హెబ్రీ పత్రిక మూడు పన్నెండు, సమయం అయిపోయింది. మూడు పన్నెండు, హెబ్రీలకు రాసిన పత్రిక మూడు పన్నెండు. సహోదరులరా, జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొని నేడు మీరాయన శబ్దము వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవ్వడు కఠినపరచబడకుండునట్లు నేడు అనే సమయం ఉండగానే ప్రతి దినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఎలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారమై ఉందుము అంటున్నాడు. జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనా ఉండునేమో, ఒకవేళ జాగ్రత్తగా చూసుకోవాలా. దేవుణ్ణి విడిచిపోయే విశ్వాసము లేని దుష్ట హృదయము ఒకవేళ ఉందేమో అన్నాడు. దేవుడు శబ్దం మీరు వినినప్పుడు ఆయనకి కోపం పుట్టించినప్పటి వలె కాకుండా, అలా మీ హృదయములను కఠినపరుచుకోకుండా, ఏమిటండి ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు, ఏమిటి మా పాపములను ఎత్తిపొడుస్తున్నారని కఠినపరుచుకోకుండా, ఏమిటి మా తప్పులు మాకే చెప్తున్నారని కఠినపరుచుకోకుండా, ఇలా వింటే ఎవరు నిలబడతారు అని కఠినపరుచుకోకుండా, పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవరు కఠినపరచబడకుండునట్లు నేడు అనే సమయం ఉండగానే ఏం చేయాలంట? ప్రతిదినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుచు మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉంట. సంఘము, జీవము కలిగిన దేవుని సంఘము క్రీస్తులో పాలివారై ఉండాలి. యాకోబు తండ్రిని విడిచినప్పుడు అతని విశ్వాసము లేని తత్వముతో ప్రయాణము చేశాడు. అందుకని అతను అడిగింది అన్నపానములను గూర్చి, వస్త్రమును గూర్చి దేవుని దగ్గర అడిగాడు. కానీ అదే యాకోబు ఆ దర్శనము చూసిన తర్వాత అతని ప్రయాణములో యాకోబు వెంట ఆ దర్శనము వెంటబడుతూనే ఉంది. అందుకని యాకోబు తిరిగి మరలా యబ్బోకు రేవు దగ్గరికి వచ్చినప్పుడు అతడు మారు మనసు పొందినట్లుగా కనబడుతుంది. దేవుని వాక్యము నిన్ను తరచుగా వెంటాడుతూ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, మారు మనసు పొందవలసిన ఆ సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. బాప్తీసం తీసుకున్నావు, మార్పు ఎప్పుడు వచ్చిందో అనుకుంటే నువ్వు నువ్వు ఇంకా భ్రమలో ఉన్నావని అర్థం. మార్పు ప్రతిరోజు రావాలి, మారు మనసు ప్రతిరోజు రావాలి. ప్రతి ఉదయం లాగానే నిన్నటి పాపాలు, నిన్నటి అతిక్రమాలు, నిన్నటి దోషాలు, ఆనాడు చేసిన వాటన్నిటిని దేవుని దగ్గర ఒప్పుకొని ఈ రోజు నువ్వు ఒక నూతనమైన వ్యక్తిగానే ప్రభు ఎదుట కనబడాలి. అప్పుడు నువ్వు క్రీస్తులో పాలివారు అవుతావు. జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోయే విశ్వాసము లేని దుష్ట హృదయము ఒకవేళ మనలో ఉంటే మనల్ని మనం భ్రమ చేత ఇంకా మనల్ని మనము సమర్థించుకునే వారమే ఉంటాం.
దేవునికి భయపడవలసిన సంఘము దేవునికి భయపడకపోతే విశ్వాసము లేని దుష్ట హృదయముతో ఏలుబడి చేస్తారు. విశ్వాసము లేని దుష్ట హృదయముతో నడిపించబడతారు, భ్రమలోనే నడిపించబడతారు. హుమేనైను, ఫిలేతు, అలెగ్జాంద్రో విశ్వాసము లేని దుష్ట హృదయులై భ్రమ చేత తమను తామును కఠినపరుచుకొని సంఘమునకు వ్యతిరేకముగా నిలబడ్డారు వారు. దానికి సంఘముకేమవదు, కానీ వారి వారి రక్షణను కోల్పోతారు, వారు అపవాది చేతిలో చిక్కబడతారు, వారు నరకమునకు పాత్రులు అవ్వచ్చు, చెప్పలేం. అందుకని జీవము కలిగిన దేవుని సంఘము ఎలా ఉండాలంటే క్రీస్తులో పాలివారై ఉండాలి. ఆయన రోషము కలిగిన దేవుడు. మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి కూడా దేవుడు మనల్ని పరీక్షించుటకు అని గుర్తుపెట్టుకొని పాపము చేయకుండా దేవునికి భయపడవలసిన వారమై ఉండాలి. యాకోబు భయపడి ఇది దేవుని మందిరం అని గుర్తించాడు. మనం భయపడి దేవుని సంఘములో మనం ఉన్నామని ఎప్పుడు గుర్తిస్తాం? గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
Audio Jungle.